Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో అయితే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎగ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please subscribe Chaitu Magical Vlogs and పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అరగంట ముందే బాస్మతి రైస్ని చక్కగా వాష్ చేసి నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని దానిలోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఉడకబెట్టిన ఎగ్స్ అన్నింటిని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వీటిపైన కొద్దిగా సాల్ట్, కారం, అలాగే మసాలా పౌడర్ కూడా వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక షాహీ బిర్యానీ మసాలా ఉంటే చాలండి, ఏ బిర్యానీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి తెలియని వాళ్ళైతే. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారాక నేను బిర్యానీ ప్రాసెస్ అంతా ఇదే బౌల్లో చేసేస్తున్నా, డైరెక్ట్ మసాలా మిక్స్ చేసుకుంటున్నా కాబట్టి కంప్లీట్గా చల్లారాకే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ ఇందులోకే 1 కప్పు ఫ్రైడ్ ఆనియన్, అలాగే హాఫ్ కప్పు పుదీనా, కొత్తిమీర, అలాగే హోల్ గరం మసాలా. మసాలా అనేది మన బిర్యానీ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి అనమాట. అంటే 3 కప్స్ రైస్కి అయితే ఈజీగా 4 లవంగాలు, 4 ఇలాచీలు, ఒక చెక్క అలా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 1.5 టేబుల్ spoon కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, షాహీ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఫుల్గా వేసినా ఏమి కాదు, అదంత స్పైసీగా ఉండదు, టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 కప్పు పెరుగు, కొంచెం పసుపు. పసుపు వేయడం వల్ల ఏంటి అంటే మనకి బిర్యానీ అనేది కలర్ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. సో కొద్దిగానే వేసుకోవాలి, బాగా వేస్తే మళ్ళీ స్మెల్ బాగోదు. ఇలా మసాలా మొత్తాన్ని చక్కగా కలుపుకున్నాక ఎగ్స్ అనేవి బ్రేక్ అవుతాయి. సో చూసుకొని కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా తీసుకోకూడదు, నిమ్మకాయ అనేది పుల్ల పుల్లగా ఉంటుంది. సో హాఫ్ నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. మరి ఒకసారి మిక్స్ చేసి దీన్ని పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని బిర్యానీ కోసం దానిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది మన రైస్ క్వాంటిటీ కంటే ఎక్కువగా ఉండాలి. అండ్ ఇందులోకి హోల్ మసాలా వేసుకోవాలి. గరం మసాలా అంటే లవంగాలు, ఇలాచి, చెక్క, స్టారు, ఆకు, ఇలా ఉన్న మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాక సాల్ట్ రుచికి సరిపడా, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొంచెం గీ కానీ ఆయిల్ కానీ వేసేసుకొని ముందుగా నానబెట్టిన బియ్యాన్ని యాడ్ చేసుకొని దీన్ని హై ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్నాక 70% మనకు ఆల్మోస్ట్ రైస్ రెడీ, దమ్ చేసుకుంటే సరిపోతుంది అనే టైంలో ఒక నిమ్మకాయ చిన్నది స్క్వీజ్ చేసి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇలా వైట్ కలర్ లాగా కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రైస్ మొత్తాన్ని బిర్యానీ పైన లేయర్స్ లాగా వేసేసుకోవాలి. ఇక్కడ మనం Egg Dum Biryani చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్ రైస్ వేసాకే దమ్ చేసేస్తా. సో మనకు ఆ ఎగ్స్ కూడా ఆల్రెడీ బాయిల్డ్ ఎగ్స్, ఆనియన్ కూడా ఫ్రై. సో మసాలా మనం సపరేట్గా మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక పైనుంచి ఫ్రైడ్ ఆనియన్, అలాగే పుదీనా, కొత్తిమీర, గీ, ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను ఇక్కడ నేనైతే. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసి 10 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. Egg Dum Biryani ప్రాసెస్ అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ బిర్యానీకి అయితే, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎగ్స్ తినే వాళ్ళైతే ఎగ్స్ ఎక్కువ వేసుకొని బిర్యానీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేసాక తర్వాత క్యాప్ ఓపెన్ చేయాలి. అప్పుడే మనకి దమ్ అనేది సెట్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఎప్పుడైనా క్యాప్ ఓపెన్ చేయకూడదు. చూడండి, వేడి వేడిగా ఎంతో రుచిగా ఉండే Egg Dum Biryani అయితే రెడీ అయిపోయింది. మీకు చూస్తుంటే కూడా రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందని తెలిసిపోతుంది కదా. ఇలా మనకి పొడి పొడిగా నిల్చున్నట్టుగా వచ్చిందంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోయినట్టు అని అర్థం చేసుకోవాలి మనం. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే Egg Dum Biryani రెడీ. ఇక్కడ టెక్స్చర్ కూడా చూడండి మీరు ఎంత కలర్ఫుల్గా బాగుందో. అండ్ సింపుల్ మసాలా యూజ్ చేసాం కాబట్టి బిర్యానీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి ట్రై చేయండి ఈరోజే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.